Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ ఆలు సోయాబీన్స్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ఒక కప్పు సోయాబీన్స్ అయితే తీసుకున్నానండి. మిల్ మేకర్ అని కూడా అంటారు. ఫ్రెండ్స్, మిల్ మేకర్ని ఒక బౌల్లో యాడ్ చేసుకొని హాట్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక వన్ మినిట్ పక్కన పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, కావాల్సిన ఐటెంలు రెండు మీడియం సైజు పొటాటోస్ తీసుకున్నానండి. పొటాటోస్ వాష్ చేసుకొని ఫిల్ రిమూవ్ చేసుకొని మీడియం సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, పొటాటో పీసెస్ అన్నీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ మీడియం సైజ్ మూడు టమాటోస్ తీసుకున్నానండి. టమాటో పీసెస్ కూడా చాలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఒకటి మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, టూ త్రీ గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మిల్ మేకర్ను ఆయిల్ వేడైన తర్వాత అందులోని వాటర్ తీసేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మిల్ మేకర్ అనేది ఫ్రై అయిపోయింది, తీసేసుకొని అదే ప్యాన్లో ఒక one tablespoon oil add చేసుకొని పొటాటో పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, అదే ప్యాన్లో two tablespoon oil add చేసుకొని రెండు బిర్యానీ ఆకులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. టూ త్రీ గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. One tablespoon ginger garlic paste, one tablespoon turmeric powder add చేసుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి.
టూ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. టమాటో పీసెస్ అన్నీ కుక్ అయిపోయాయి. ఇప్పుడైతే టూ టేబుల్ స్పూన్ల red chilli powder, one tablespoon salt, one tablespoon ధనియా powder, half tablespoon garam masala కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని వాటర్ అయితే యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడైతే పొటాటో పీసెస్ యాడ్ చేసుకోవాలి. మిల్ మేకర్స్ కూడా యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. టేస్టీ టేస్టీ ఆలు మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది హెల్దీ కూడా, నాన్ వెజ్ తినని వారికి ఇది చాలా మంచిదండి. వెజిటేరియన్స్కి ఇది హెల్దీ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.